గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ త్రీ సంబంధించినటువంటి ఫైనల్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది, మనకు group one group two results తర్వాత సో group -3 యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉండబోతుంది. సో ఒకవేళ కొంతమంది అయితే గ్రూప్ వన్ గ్రూప్ టూలో మిస్ అయిన వారు గ్రూప్ త్రీ వస్తుందా రాదా అనేసి కామెంట్లో తెలియజేస్తున్నారు సార్. సో ఒకటే సార్, ఖచ్చితంగా మీకు ప్రతిభకే పట్టం కట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతిభావంతులు ఎప్పటికైనా విజయం సాధిస్తారు. సో గతంలో మనము group two group one cut off చేసినాము, దానికి సంబంధించినటువంటి యాజ్ it ఈజ్గా ఫలితాల్లో కూడా చూసినాము. సో చాలామంది కామెంట్లు చెప్తున్నారు, చాలా ఆనందకరమైన విషయము. సో ఇప్పుడు ఏంటిదంటే గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి cut off, final cut off ఏ ఉండ ఏ ఏ విధంగా ఉండబోతుంది. మనకు ఫోర్టీన్త్ అంటే రేపాగా ఎల్లుండేనే ఈ యొక్క గ్రూప్ త్రీ ఫలితాలు విడుదలవుతాయి. ఇక్కడ చూడండి సార్, ఫస్ట్ పేపర్ కనుక చూసుకున్నట్లయితే మ్యాక్సిమం ఎయిటీ నుంచి నైంటీ వరకు స్కోర్ చేసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. పేపర్ టూలో కనుక చూసుకున్నట్లయితే హండ్రెడ్ నుంచి వన్ టెన్, పేపర్ త్రీలో హండ్రెడ్ నుంచి వన్ టెన్ వరకు చేయగలుగుతాం సార్. సో మొత్తము టూ ఎయిటీ నుంచి త్రీ టెన్ మధ్య కట్ చేసే స్కోర్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది సార్. సో టూ ఎయిటీ నుంచి త్రీ టెన్ మధ్య ఉండే ఓపెన్ కట కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో గ్రూప్ త్రీలో మొత్తం కనుక పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మొత్తము పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయండి. దీంట్లో స్టేట్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఒక వెయ్యి నలభై ఐదు, జోన్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే మూడు వందల నలభై మూడు, జనరల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఐదు వందల పంతొమ్మిది పోస్టులు ఉన్నాయండి. సో ఓకేనా, దీనికి సంబంధించినటువంటి జోన్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే సో గ్రూప్ త్రీలోనే జోన్ వన్లో ఇరవై ఎనిమిది పోస్టులు, జోన్ టూలో ముప్పై ఏడు పోస్టులు, జోన్ త్రీలో నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. జోన్ ఫోర్లో కనుక చూసుకున్నట్లయితే యాభై నాలుగు పోస్టులు ఉన్నాయి. జోన్ ఫైవ్లో కనుక చూసుకున్నట్లయితే ముప్పై రెండు పోస్టులు, జోన్ సిక్స్లో కనుక చూసుకున్నట్లయితే తొంభై రెండు అండ్ జోన్ సెవెన్లో ఫార్టీ సిక్స్ ఉన్నాయి. ఇక్కడ కట్ ఆఫ్ జోన్ సిక్స్కు తగ్గే అవకాశం ఎక్కువగా కనబడుతుంది, ఎందుకంటే పోస్టులు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే ఇంకోటి విషయం ఏంటిదంటే జోన్ వన్లో తక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఇక్కడ కనబడుతుంది సార్. దీనికి సంబంధించినటువంటి ఓపెన్ కట్ ఆఫ్ ఏ విధంగా పోతుంది జనరల్ అండ్ ఉమెన్స్. స్టేట్ పోస్టులకు ఒక వెయ్యి నలభై ఐదు కదా, దీంట్లో ఓసీ అభ్యర్థులకు రెండు వందల ఎనభై కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ రెండు వందల యాభై, బీసీఏ రెండు వందల నలభై, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీసీ రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. బీసీఈ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల నలభై కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల నలభై, ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల ముప్పై, ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక చూస్తున్నట్లయితే రెండు వందల ఇరవై నుంచి రెండు వందల ముప్పై కట్ అయ్యే అవకాశం ఉంటుంది. పిహెచ్ కేటగిరీ కనుక చూస్తున్నట్లయితే రెండు వందల పది నుంచి రెండు వందల ఇరవై కనుక కట్ అవుతుంది. తర్వాత స్పోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల పది నుంచి రెండు వందల ఇరవై. ఇక్కడ ఉమెన్స్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే సార్, ఉమెన్స్ కట్ ఆఫ్ చూడండి. సో అటు ఇటు ఒక టెన్ మార్క్స్ ఫైవ్ మార్క్స్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఓసీలో కనుక చూసుకున్నట్లయితే రెండు వందల అరవై కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్లో కనుక చూసుకున్నట్లయితే రెండు వందల నలభై, బీసీఏ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల ముప్పై, బీసీబీలో రెండు వందల నలభై, బీసీసీలో రెండు వందల ముప్పై, బీసీడీలో కనుక చూసుకున్నట్లయితే రెండు వందల నలభై కట్ అయ్యే అవకాశం ఇక్కడ కనబడుతుంది సార్. బీసీఈలో కనుక చూసుకున్నట్లయితే రెండు వందల ముప్పై, ఎస్సీలో కనుక చూసుకున్నట్లయితే రెండు వందల ముప్పై, ఎస్టీలో కనుక చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల పది నుంచి రెండు వందల ఇరవై కట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ పిహెచ్ టూ హండ్రెడ్ నుంచి టూ టెన్, స్పోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే టూ హండ్రెడ్ నుంచి టూ టెన్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు స్టేట్లో ఉన్నటువంటి ఒక వెయ్యి నలభై ఐదు general and women's cut off ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి జోనల్ పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేది సో నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది సార్. కామెంట్లు తెలియపరచండి మీ యొక్క ఏ జోన్లో చేయాలో అనేది. సో దాన్ని బట్టి ఆ వీడియో చేస్తాను సార్. దీనికి సంబంధించినటువంటి ఓవరాల్గా ఇంత ఉండబోతుంది సార్. మనకు గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి రిజల్ట్ రాబోతుంది. సో ఖచ్చితంగా చూడండి సార్, ఓపెన్లో టూ ఎయిటీ నుంచి త్రీ టెన్ మధ్య ఉండే కట్ ఆఫ్ అవకాశం ఎక్కువ కనబడుతుంది. గతంలో మన గ్రూప్ వన్ గ్రూప్ టూలో మన కట్ ఆఫ్ నుంచే చాలా వరకు వచ్చినాయి సార్. ఖచ్చితంగా మేము చెప్పిందే వచ్చినాయి అన్నటువంటి స్టూడెంట్స్ మాకు చెప్పడం జరుగుతుంది. చాలా ఆనందకరమైన విషయం. సో ఇది కూడా ఇట్లాగే ఉంటుంది. ఖచ్చితంగా మీరు విజయం సాధించాలని కోరుకుంటున్నాను. Thank you friends, thank you one and all.